అమ్మ చెప్పిద్ది సకినాలకి ఏమేమి కావాలో. ప్రిపేర్ చేస్తున్నాం. పిండి కలపాలి. ఫస్ట్ ఏం వేయాలి? వాము. వామేనాది? ఓ గుప్పడంత వాము. సకినాలలో వామే టేస్ట్. పిండి చూడండి, ఎన్ని కేజీల పిండి ఇది?
4 కేజీ
4 కేజీల పిండిలో వామును నువ్వులు వేస్తేనే టేస్ట్ అన్నమాట.
నువ్వులు.
నువ్వులు వేసేసింది. ఇదేమో బియ్యంని నానబెట్టి బియ్యంని పట్టించి
నిన్న సాయంత్రం నానబెట్టి ఇలా పొద్దున పట్టించి.
ఒకరోజు ముందు నానబెట్టాలి బియ్యము. ఒకరోజు ముందు నానబెట్టేసి మార్నింగ్ పట్టించి దాంట్లో వాము, ఇవేంటి నువ్వులు వేసుకోవాలన్నమాట.
నువ్వులు
నువ్వులు వచ్చేసి హాఫ్ కేజీ, వాము వచ్చేసి ఒక గ్రామ అది 100 గ్రాములు ఉంటుంది.
గ్రామ్. ఇది ఎంత ఉంటుంది?
సో 100 గ్రాముల నువ్వులు, అది 100 గ్రాముల వాము, హాఫ్ కేజీ ఏమో నువ్వులు అన్నమాట.
100.
ఈ పిండిలో ఇంకా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలిపేసుకొని సకినాలు ఒక చాప మీద పోసుకోవడమే. సో వాముని కూడా మంచిగా క్లీన్గా చెరుక్కోవాలి. వాము కూడా వేసేసుకున్నారు. ఇప్పుడు కలుపుకోవడమే. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పచ్చినీళ్ళు, ఇవన్నీ పచ్చినీళ్ళు అంటున్నా, వేడి నీళ్ళు పోయాలా చన్నీళ్ళు పోసుకోవచ్చా?
సన్నీళ్ళు సన్నీళ్ళు.
చన్నీళ్ళు పోసుకొని కలుపుకోవడమే. తగినంత సాల్ట్ ఒక గుప్పడంత వేసుకుంటుంది. ఎంత పిండికి?
4 కేజీ.
4 కేజీల పిండికి అత్తయ్యకి తెలిసిద్ది కదా, అందుకే గుప్పడంత వేసేసుకుంటుంది. 2 గుప్పలు వేసేసింది, 2 పిడికెళ్ళు. ఇప్పుడు మంచిగా పిండిని అయితే మంచిగా మెల్ట్ చేస్తుంది. మంచిగా కలుపుకోవాలి సకినాల పిండికి. వాటర్ కలుపుకొని ఒక చాప మీద ఇలాగ వేసేసుకోవడమే సకినాలు. ఇలాగ అంటున్నాం. కొంచెం వాము తగ్గిందనేసి మళ్ళీ కొంచెం వేస్తుంది.
సరిపోతుంది.
ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకొని కలుపుకోవడమే. పచ్చిపిండి కదా, కొంచెం జిగుటుగా వస్తుంది అన్నమాట.
మా
సో కలుపుకోవడమే అలా.
తగినన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ పోసామంటే పిండి లూజ్ అవుతుంది. చకినాల పిండి.
సైకిల్.
సో తెలంగాణలో సంక్రాంతికి కన్ఫామ్గా సకినాలు చేసుకుంటారు. ఆంధ్ర సైడ్ ఏమో స్వీట్ పిండి వంటలు అన్నమాట. కాజా, మడత కాజా, అరిసెలు ఇవి చేస్తారు. మా సైడ్ అయితే సకినాలు కన్ఫామ్గా ఉండాలి సంక్రాంతికి. పిండి అంతా కలిపేసింది. ఇప్పుడు ఈ పిండిని ఇక్కడ వేసింది కదా చాప, ఈ చాప మీద అయితే సకినాలు పోస్తుంది అన్నమాట. ఫస్ట్ అయితే గౌరమ్మని పెట్టుకోవాలి. కొంచెం పిండిని తీసుకొని గౌరమ్మని పెట్టుకుంటుంది. ఇప్పుడు ఎవరు ఏం గౌరమ్మేనా, ఎవరో ఒక అమ్మ గౌరమ్మని అయితే పెడుతుంది. ఫస్ట్ మధ్యలో ఒక గౌరమ్మని పెట్టేసి పసుపు కుంకుమ పెడతారన్నమాట. ఎందుకంటే పండగ సంక్రాంతికి సకినాలు అమ్మవారికి ఇష్టం అనేసి అమ్మవారిని అలా పెట్టుకొని తర్వాత సకినాలు పోస్తారు. సో ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసుకొని అందరికీ బొట్లు పెట్టాలన్నమాట.
ఓని చేతులు బాగున్నాయి అసలు.
మనం కూడా బొట్లు పెట్టుకొని ఆ పిండిని కొంచెం కొంచెంగా తీసుకోవాలి. గట్టి పడిద్ది కదా, కొంచెం వాటర్ కలుపుకొని సకినం వేయడమే. ఆ రౌండ్లో వేస్తావా ఇప్పుడు అమ్మవారి దగ్గర? సో అక్కడ గౌరమ్మని పెట్టాం కదా, గౌరమ్మ దగ్గర అయితే ఇప్పుడు ఒక సకినం వేయాలి. పిండి అయితే ఇలా కలుపుకోవాలి. మొత్తం వాటర్ మెల్ట్ చేసుకోకూడదు, ఒకేసారి వాటర్ కలుపుకోకూడదు. ఇలా కొంచెం గట్టిగా ఉండిద్ది కదా, ఇలా ఉన్నదాన్ని కొంచెం ఇలా ప్లేట్లో తీసుకొని కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చేసుకోవడమే. సో ఇప్పుడైతే చేస్తుంది, సకినం వేస్తుంది చూడండి. జోషు చేయి పెట్టుకోమా, చేయి కడుక్కున్నావా? సో సకినం అంతే సకినాలు.
ఇక్కడ అదే చేస్తున్నారు.
ఎవరు
ఇక్కడ అంతే.
ఇంతే సకినం వేయడం. ఇంకొంచెం పిండి తీసుకుని వేస్తుంది. మా సైడు సంక్రాంతికే కాదు, ఎవరైనా మెచ్యూర్ అయినా కూడా ఫంక్షన్కి సకినాలు పెడతారు. సో అలా రౌండ్గా వేసుకోవడమే. సకినం రెడీ. అలా అన్నీ వేసుకొని తర్వాతకి ఇప్పుడు ఇదంతా నిండిపోయిద్ది అన్నమాట. అన్నీ వేసుకొని తర్వాతకి నూనెలో వేపుకోవడమే. సో అత్తమ్మ ఇంకొకటి వేస్తుంది. అవి చేసి చెయ్యి తిప్పి వచ్చిన వాళ్ళకి అంత నీట్గా వస్తుంది అనమాట. సో తిప్పుతుంది. అలా ఫింగర్స్ని తిప్పుతూ వేయడమే సకినం చేయడం అయితే. కానీ అందరికీ పాసిబుల్ కాదు, ఎక్స్పీరియన్స్ ఉండాలి.
పిండిని అలా కలుపుకుంటూ వేసుకోవడమే. సో అంతే. మనం కావాలంటే ఇంకా సన్నగా చేసుకోవచ్చు, లావుగా కూడా చేసుకోవచ్చు. సకినాలు. సో ఇవంతా వేసాక మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఇంకొక ఇద్దరు వస్తారు సకినాలు వేయడానికి. సగం వరకు అయితే చేసేసాము. ఇవన్నీ నేనే చేశాను, అవేమో అత్తమ్మ వేసింది. ఒకసారి నేను వేసింది చూపిస్తా. ఇలానే ఇలా ఇలా హ్యాండ్ని ఫింగర్స్ని తిప్పుతూ ఉండాలి, అంతే వచ్చేస్తుంది. ఏ నాకు కూడా వచ్చేసింది. సో నేను చేసిన అయితే చూడండి ఎలా ఉన్నాయో. నాకు అన్నిట్లో కన్నా ఇది నచ్చింది, ఎందుకంటే ఇది సన్నగా బాగా వచ్చింది. సో అత్తమ్మ అయితే అన్నీ చేసుకుంటూ వచ్చింది. అత్తమ్మ అవి చేసేలోపు నేను ఇంకో ఇవి వేసాను. మొత్తం కలిసి ఓ 20 ఉంటాయేమో. అయితే ఒక ట్రిప్ అన్నమాట. ఇది ఒక ట్రిప్ అయింది, ఇంకొంచెం పిండి ఉందన్నమాట. సో ఇవైతే నూనెలో మళ్ళీ డీప్ ఫ్రై చేసుకోవడమే. సో బ్యాండీ పెట్టేసినాం. ఆ అప్పలు మొత్తం ఇందులో డీప్ ఫ్రై చేసుకోవడమే. వేరే ప్లేట్లోకి అలా గరిటె పెట్టి తీసుకోవాలి, ప్లేట్లో వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిను ప్లేట్లో తీసుకోవడమే. ఒక్కొక్కటి అలా తీసుకొని ఒక్కొక్క దాని మీద వేసుకొని మనం ఇందాక ఆయిల్ పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకోవడమే. ఇలా పరుచుకోవాలి, కొంచెమా ఆరాలన్నమాట. మనం వేసాం కదా ఇవన్నీ పచ్చిగా ఉన్నప్పుడైతే రావు, కాస్త ఆరాక వస్తాయి. అంటే మనం ఫస్ట్ వేసాం కదా ఆరినాయి కాబట్టి ఇప్పుడు తీసేసుకుంటున్నాము. జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే తిరిగిపోతాయి. సో ఇలాగా వీటిని పట్టుకొని అయితే ఇప్పుడు ఆయిల్లో వేయడమే. అక్కడ పెట్టాం కదా ఆయిల్. సో ఇప్పుడైతే అత్తయ్య ఆయిల్లో వేస్తుంది. ఆయిల్ అయితే కొంచెం మరగాలి. ఆయిల్ ప్యాకెట్ పోయలేదు, సో ఆయిల్ మరిగాక పోయడమే. అక్కడ పెట్టేసుకొని. సో జోషుగాడు ప్రయోగం చేస్తున్నాడు తీయడం. అమ్మో బాబు, ఎవర్రా బాబు, జోషుగాడు తీసాడు. బాగానే తీస్తుంది జోషుగాడు కూడా. ఏ రావు, ఇరిగిపోతాయి. సో ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగాక ఇవి వేసుకోవడమే. సకినాలు వేసుకోవడమే. సో దాంట్లో ఇప్పుడు మరుగుతున్న నూనెలో సకినాలు వేసి వేపాలి. సో ఈ చిన్నదైతే ఒకసారి వేసి చూద్దాము నూనె కాలిందా లేదా అని.
కాలింది. ఇప్పుడు అత్తమ్మ అవన్నీ తీసుకొచ్చేస్తుంది. సో అంతే, ఈ పుల్లతో అటు ఇటు అనడమే. ఈ పుల్ల ఉంది కదా, పుల్ల,
కొంచెం అయినాక.
ఈ పుల్ల ఉంది కదా, ఈ సీకుతో ఇలా ఇలా అనడమే, అయితే అయిపోయినట్టే. అలా విడివిడిగా చేసుకోవడమే. కొంచెం ఆయిల్లో వాటికి వేడెక్కిందంటే విడిపోతాయి అన్నీ. సో అంతే. సో తెలంగాణలో అయితే చాలా ఫేమస్ సకినాలు. సంక్రాంతికి కన్ఫామ్గా సకినాలు చేసుకుంటారు. ప్రతి పండగకి అయితే చేసుకోరు ఇవి, ఓన్లీ సంక్రాంతికి మాత్రమే చేసుకుంటారు. కొంచెం డీప్ ఫ్రై అవ్వాలి, ఇంకా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవడమే. సో ఫైనల్గా అయితే అయిపోయినాయి. చీకటి కూడా పడింది. పాపం మా మావయ్య చాలా హెల్ప్ చేశాడు మమ్మల్ని. మాకు మేమిద్దరం సకినాలు పోస్తుంటే మామయ్య పాపం కూర్చొని బాగా హెల్ప్ చేశారు. సో వేరేది. సో ఫైనల్గా అయితే సకినాలు ఇవి. సో ఇలా ఉన్నాయన్నమాట. సో మీరు కూడా ట్రై చేయండి తెలంగాణ స్పెషల్ సంక్రాంతి సకినాలు. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for the watching my video.